నాగేశ్వర నీదా డైలాగ్?
కొంచెం గట్టిగా చెప్పండి డైలాగులు.
వచ్చే ఎన్నికల్లో భగవాన్ ఎమ్మెల్యే కాబోతున్నాడు.
రెడీ బోట్. ఎలిగండి ఎలిగండి ఎలిగండి, సిగరెట్ ఎలిగండి.
ఎలగట్లేదా?
ఎవరిది ఫోన్? సత్యరెడ్డి గారిదా?
రెండు పూలలు వెలిగిస్తే అంటే జరగదు.
లైటర్ తీసుకోలేకపోతే.
సర్ప రైతులది పండగ ఏమంటావు? సంక్రాంతా?
రైతులది పండగ.
ఆ, రైతు పండగ ఏమంటావు?
మనం ఏం చేస్తున్నావు అట్లా?
రైతు పండగ ఉంటుంది కదా ఏదో ఒకటి.
చాలా ఉంటాయి పండుగలు.
తెలీదు.
ఆ?
రైతు పండగ ఏముంటుంది?
ఏ ఎలగట్లే, కటా కటా కొడుతూనే ఉన్నాడు.
రైతు పండుగ ఎప్పుడంటే వడ్లు ఇంటికి వస్తాయి, అప్పుడే పండుగ.
ఎరువాక.
ఎరువాక
ఎరువాక
పండగ పేరు ఎరువాకనా?
అండి అండి
ఏంటంటే వర్షం పడ్డాక తొలిసారిగా నాగళ్ళు పడతారు.
రెండు రెండు కొట్టండి, ఒకటే ఉండదు.
అప్పుడు ఆ ఎద్దులకు రకరకాల రంగులు పూసి ఒక పండగ వాతావరణం లెక్క అందరూ దున్నుతారు, మొదటిసారి పెడతారు.
ఆ, ఎందుకంటే అంటున్నానా, ఆ, ఎరువాక నాకేమనిపిస్తుంది అంటే సార్ ఫీల్డ్లోనే చంపుతారు కదా వచ్చే ఏరువాకకి భగవాన్ ఎమ్మెల్యే సార్ అక్కడ చంపుతారు, పొలాల్లోనే చంపుతారు కదా.
దాన్ని ఏరువాక అంటారు. ఉమ్.
లీడ్ ఇవ్వండి ఇప్పుడే, ఇప్పటి నుంచే పొలాలు వేద్దాం.
అది.
ఆ, పొలాల్లో అంటే ఎరువాక పండగ రోజు చంపేస్తారు.
ఆ.
ఎలగట్లేదా?
పొలాలు బురదలు బురదలు ఉంటే ఆల్రెడీ
ఏం సత్యరెడ్డి సార్, ఎలగట్లేదా?
సేమ్ రిపీట్ అవుతుంది.